పంప కొట్టు నీ మీద ఒట్టు. ఏ హలో నమస్తే, గుడ్ మార్నింగ్.
రేయ్ స్ట్రైట్గా చూడరా,
గుడ్ మార్నింగ్.
అటు కాదే ఇటు నీ స్ట్రైట్ రా.
ఏ hello good morning, welcome to Telugu now. నేను మీ సామ్రాట్. ఏ ఇంకేంటి బాబు చెట్లు వావా, ఏంటి ఈరోజు ఇలా వచ్చాయని చూస్తున్నారా? ఈ ఆడోళ్ళు మగజాతి ఆణిముత్యాల పైన చేసిన అఘాయిత్యానికి ఫుల్గా తాగొచ్చేసాను. ఇప్పుడు రియలైజ్ అయ్యాను మన బ్యాచ్లో ఎంతమంది ఎలాంటి తాగుబోతులు ఉంటారో. వాళ్ళ గురించి మాట్లాడేద్దాం. రే నువ్వు టైట్ వేసుకోరా. పంబ కొట్టు నా మీద ఒట్టు, పంబ కొట్టు నా మీద ఒట్టు.
రేయ్ ఏం చూపిస్తున్నావు? కిందికి దించు, కూర్చో ఫస్ట్.
అమ్మా ఓకేనా?
రేయ్ యుద్ధం కూడా ఆరైతే ఆపేస్తారా, నువ్వేంద్రా వైన్ షాప్ అంటే పొద్దున్న దాకా తిరుగుతూనే ఉంటావు.
ఈ ఆడోళ్ళు ఆరేళ్ళ తాపట్లేదు కదా మరి యుద్ధాలు, మనం ఏమైనా మొదలెడతాని.
సరే కానీ అసలు నీ బాధ ఏంటో చెప్పురా.
సో మ్యాటర్ ఏంటంటే అండి, దీప తట్టుకోలేకపోతున్నాను రావు గారు. ఒరిజినల్ క్యారెక్టర్కి వచ్చేద్దాం. మనకి క్యారెక్టర్ ఇంకా అసలు మొయ్యలేమండి బాబు ఏ తాగుబోతులు. సో మ్యాటర్ ఏంటంటే అండి, ఈ తాగుబోతుల్లో ఫస్ట్ టైప్ వచ్చి థమ్స్అప్ పర్సన్ అండి. ఆడు థమ్స్అప్ పట్టుకున్నాడు రా బాబు అనిపించేలాగా థమ్స్అప్ బాటిల్ ఎత్తాడంటే అస్సలు వదలడు. అదేంటో థమ్స్అప్ తాగి ఎక్కినోడులాగా ఓవర్ యాక్షన్ చేస్తాడు కానీ అస్సలు తాగడనమాట. స్నాక్స్ పెట్టుకున్నవన్నీ మామైపోతాయి కానీ ఆడు థమ్స్అప్ మాత్రం అవ్వదు. వీళ్ళు మందు కూడా అయిపోద్దేమో కానీ ఆడు థమ్స్అప్ అయితే ఎప్పటికీ అవ్వదండి. ఆడే the worst guy in batch అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ బ్యాచ్లోని ఇంకోళ్ళు ఉంటారండి. ఆడు తాగేది పెగ్గంట, అంటే జస్ట్ మూతంత తాగుతాడు, కానీ చేసే ఓవర్ యాక్షన్ ఫుల్ బాటిల్ అంతా. ఆడు కొంచెం తాగుతాడండి, అదేంటో ఎక్కేసినట్టు ఓవర్ యాక్షన్ చేస్తాడు. పక్కన ఫుల్ బాటిల్ తాగిన వాళ్ళు కూడా సైలెంట్గా ఉంటాడేమో కానీ వీడు చాలా వైలెంట్గా తయారవుతాడు.
రేయ్ ఎవరు రాడా?
వస్తావా నీ గురించే మాట్లాడుతున్నా, ఇదో ఇలాంటి వాయిస్లే వస్తూ ఉంటాయి కానీ నాకు తాగడా.
రేయ్ నువ్వు మా గురించే మాట్లాడేంత గొప్పడు ఎవరా? మేము తాగింది బుత్తంత అయినా కానీ మీకు మందు మిగులుతుందిరా, అది మర్చిపోతున్నారు మీరు.
సో ఈ కొంచెం తాగేవాడు బ్యాచ్లో లేకపోతే మజా రాదండి. ఎందుకంటారా, వాడు తాగుబోతాను బిల్డప్ ఇచ్చుకుంటాడే కానీ నామకే వాసే, ఆడి దగ్గర అంత మ్యాటర్ ఉండదు.
మా దగ్గర మ్యాటర్ లేదంటావా? మా మ్యాటర్ ఏంటో చూపించమంటావా?
అరే అరే వెళ్ళి మూత తాగరా పోరా రే. ఇంకో టైప్ వచ్చి వాడు తాగకముందు పతీతు, తాగిన తర్వాత విత్తనం అయిపోతాడు అనమాట. అంటే ఎలా అంటే తాగకముందు తానే తౌనాయ్ తందానో అని అంత అమాయకుడిలా ఉంటాడు, కానీ తాగిన తర్వాత రాజా రాజా అన్నట్టు ఉంటాడు అనమాట.
జలక్ తిక్కులాజా జలక్ తిక్కులాజా ఎక్ బార్ రాజా జా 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 రాజా
ఆపరా, నీ గురించే చెప్తున్నా సో వీడు కొంచెం తాగుతాడో ఎక్కువ తాగుతాడో పక్కన పెడితే తాగినట్టు బిల్డప్ ఇస్తాడు అనమాట.
అని చెప్పు మరి.
చెయ్యాల్సింది ఐదు రూపాయల యాక్టింగ్ అంత, కానీ వాడు చేసేది వంద రూపాయల యాక్టింగ్ అంత. వాడు అసలు ఏం తెలియని అమాయకుల్లో ఉంటాడు ప్రపంచంలో, కానీ వాడి తాగితే ప్రపంచంలో వీడి కానీ అన్నీ తెలుసురా బాబోయ్ అని ఒప్పుకోవాల్సింది మనమే అండి.
రేయ్, మేము తాగిన తర్వాత ఒకేలా ఉంటాం, తాగపోయినా ఒకేలా ఉంటాం రా. ఎందుకురా మమ్మల్ని ఇంత నెగిటివ్గా చేస్తారు?
ఏ నెగిటివ్ కాదు, మీలో ఉన్న ఆనిముత్యాన్ని బయటకు తీస్తున్నాను.
మాలో ఉన్న అనుభూతి మాకు తెలుసులే, నువ్వు చెప్పనక్కర్లేదు కొత్తగా.
చూసారు కదా, ఆడు తాగేసి మాట్లాడుతున్నాడు, అందుకే అలా మాట్లాడుతున్నాడు.
రేయ్
ఈ బ్యాచ్లో ఒక లవర్ బాయ్ కూడా ఉంటాడు అనమాట. పెళ్ళికి ముందు, పెళ్ళికి తర్వాత, ఆఫ్టర్ అండ్ బిఫోర్. ఆడు పెళ్ళి అవుతుందనో లేదంటే ఆడు పెళ్ళి రేపు అనగా పార్టీ ఇస్తాడనమాట. అప్పుడు వాడు పాడే పాటలు ఎలా ఉంటాయని తెలుసా? మొట్టమొదటి సరికొత్తగా ఎదురయ్యింది చందమామ అని పాడతాడు. కానీ పెళ్ళి అయిపోయిన తర్వాత ఇచ్చిన పార్టీలో వీడు తాగేసి ఏ పాట పెట్టుకుంటాడో తెలుసా?
బొక్క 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 అరే బొక్క గారా.
అన్ని పక్కే. సో వీడు ఈ పాట పెట్టాడంటే ఆడి వైఫ్ వీడిని ఎంత టార్చర్ పెట్టి ఏ డ్రమ్లో పెట్టి క్లోజ్ చేస్తుందో అనే భయంతో ఈ పాట వేసుకుంటూ తాగేస్తారండి బాబు. బ్యాచ్లో ఇంకొకడు ఉంటాడండి, వాడికి లవర్ బాయా లవ్ ఫెయిల్యూర్ బాయా అనే పేరు పెట్టాలో లేదో ఎవ్వరికీ అర్థం కాదు. ఆడు తాగేంత వరకు పుణ్యాత్ముడు, మంచోడు, ఏ అమ్మాయే వాడిని వదిలేసి వెళ్ళిపోయింది తెలుసా అని మాట్లాడుకుంటారు. కానీ
రేయ్ ఒక్క మాటరా, మేము బయటికి బాధని చెప్పుకోలేక మందేసి బాధని చెప్పుకుంటాం రా. అలాంటి బతుకులు రా మావి. మంది ఎత్తగానే బాధ అనేది బయటికి రాదు, బాధేమో లోపలుంటే తట్టుకోలేము.
సో చూసారా ఎంత అమాయకులు, పాపం తాగేసి వాళ్ళకున్న లవ్ స్టోరీలు అన్నీ కక్కేస్తారు. ఆ అమ్మాయి పది రూపాయలు అడిగింది, నేను ఇవ్వలేదు, అందుకే వదిలేసాను మామ, లేదంటే అది నన్ను వదిలేసింది మామ అని చెప్పుకుంటాడు. అరే నిజంగానే వీడికి ఇన్ని లవ్ స్టోరీలు ఉన్నాయా అని మనం కూడా షాక్ అవుతాం.
చీ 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 చీ.
అది వాడు లవ్ స్టోరీలా లేదంటే పక్కింట్లో ఆంటీ అంకుల్ లవ్ స్టోరీలా కూడా అర్థం కావు. కానీ ఈడైతే ఏడుస్తాడు, బొల్లు బొల్లు అని ఏడుస్తారండి పక్కా.
ఒకవేళ అలా అనుకున్నా కానీ పక్కింటి వాళ్ళ ప్రాబ్లం కూడా మన ప్రాబ్లం కాదా చెప్పు?
బాబాయ్ నువ్వు ఏడవకు బాబాయ్, నీకు ఏ బామ్మ వచ్చి లవ్ చేస్తుందిలే, నువ్వు పక్కకి వెళ్ళి చెప్తా.
మరి బామ్మ వామ్మో.
ఈ బ్యాచ్లో కక్కేటోడు ఉంటాడు, లవర్ బాయ్ ఉంటాడు, ఎందుకు ఏడుస్తాడో తెలియని ఉంటాడు. వీళ్ళందరినీ గజ్జి గజ్జి చేసి వెళ్ళిపోతారండి, మొత్తం గలీజ్ చేసి వెళ్ళిపోతారు. సో ఒక్కడు మాత్రం ఆనిముత్యం ఉంటాడండి, వాడి గురించి ఇప్పుడు చెప్పాలి. ఇందాక వాయిస్ వచ్చిందే వాడే వీడు అనమాట. మాట్లాడవా ఏమి?
మాట్లాడాలని ఉంది గురుగారు, కానీ కక్కిన తర్వాత సాఫ్ చేసిన తర్వాత ఇంకా నా దగ్గర మాటలు లేవు, ఓన్లీ వాంతులే.
సో వాడు పాపం చివరి వరకు కావాలని ఏం తాగడండి. ఎవరే మిగిలిస్తే ఏదో పంతులు ఇచ్చే తీర్థంలాగా పుచ్చుకుంటాడు. కానీ చివరికి పాపం అందరు కక్కింది పడేసింది స్నాక్స్ ఇవన్నీ వాడు క్లీన్ చేసి పడుకుంటాడు. ఎందుకంటే వీళ్ళందరూ తాగేది వాడి రూమ్లోనే కాబట్టి, ఇక్కడ బలిపశువు వాడే కాబట్టి.
అవునండి గురుగారు, బలి పశువు అంటే మామూలు బలి పశువు కాదు, పెద్ద కొండ బలి పశువు.
చూసారుగా. సో ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతున్నప్పుడు ఇంకోళ్ళు ఉంటారండి బ్యాచ్లో, ఈడొక్కడు కాదు ఇద్దరు ఉంటారనమాట. ఒకడు ఎన్టీఆర్ ఫ్యాన్ అయితే ఇంకోటి ప్రభాస్ ఫ్యాన్ అని, ఇంకోటి రామ్ చరణ్ ఫ్యాన్ అని కొట్టుకుంటాం స్టార్ట్ చేస్తాడు. మావాడు తోపు మావాడు తురుము అంటే ఇంకోడు మావాడు హిట్ కొట్టాడు మావాడు అది ఇది అని కొట్టేసుకుంటాం స్టార్ట్ చేస్తారు. అరే మందు తాగుతుంది కొట్టుకుంటానికా లేదంటే వాళ్ళ హీరోల గురించా కూడా అర్థం కాదు, అలాంటి వాళ్ళు ఉంటారనమాట. హలో ఆ బాబాయ్ పితికితే పెరుగొచ్చేయాలి అంతే.
ఏం మాట్లాడుతున్నారా బాబు నువ్వు? నా శిష్యుడు అయి ఉండి అంతే చెప్తావా? యుఎస్ యుఎస్ ప్రెసిడెంట్ నా ఫ్రెండ్, బెంచ్ మెట్, క్లాస్ మెట్, అన్ని మెట్ల.
సరే సరే బాబాయ్, నీ గురించే చెప్తున్నాను. ఏంటి ఈ డైలాగ్ ఎక్కడో విన్నాను అనుకుంటున్నారా? ప్రతి బ్యాచ్లో ఒకడు ఉంటాడండి, వాడే బిల్డప్ బాబాయ్ అనమాట. అదే మన గెటప్ శ్రీను వేసినట్టు వాడు నిజంగా కూడా బ్యాచ్లో ఉంటాడు. తాగేంత వరకు కూడా, తాగక ముందు వరకు కూడా వాడికి ఎవ్వరూ తెలియదు, వాడు ఒక షాడో అనుకుంటాడే కానీ ప్రభాస్తో దోశలు వేయించుకున్నాను, తినేశాను, అంతెందుకు నేనే బాహుబలి ప్రభాస్కి దానం చేశాను, లేదంటే నేనే హీరో అని చెప్పుకునేవాడు కూడా ఉంటాడండి బ్యాచ్లో, నమ్మండి. సో ఇలాంటి విచిత్రపు తాగుబోతులు ఉంటారనమాట ప్రతి ఒక్కరి బ్యాచ్లో. సో మీరు ఎలాంటి టైప్ ఆఫ్ తాగుబోతాడు, మీ దగ్గర ఉన్న ఆర్ట్ ఏంటో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అండ్ నెక్స్ట్ వీడియో పెళ్ళం వల్ల బాధపడిన మొగుడు తాగేసి వస్తే ఎలా మాట్లాడతాడు, ఎన్ని బాధలు మాట్లాడతాడు అనేది మీ ముందుకు చెప్పేస్తాను. Until then.